తెలియట్లేదు.
హ్మ్.
అది ఆ ప్రశ్నలు ఆయన్ని భగవంతుడితో అడిగినప్పుడు కూడా ఆయన సమాధానం కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
కొంచెం మనలాంటి వాళ్ళకి కన్ఫ్యూజ్గానే ఉన్నదండి.
హ్మ్.
మనలాంటి కాదు, నాకు, మీరు కాదు, మీకు కాదు.
<laughs> కన్‌ఫ్యూజన్ ఏం లేదు.
<chuckles> అదే.
కన్‌ఫ్యూజన్ ఏమి లేదు. నే నే నేను నేనున్నాను, నేను అనే అనుభవం ఒకటి ఉంది కదా మీకు అంతరంతరాల్లో. పైకి మీ ఏమీ మాట్లాడకపోయినా, ఏమీ చదవకపోయినా, ఏమీ మాట్లాడకపోయినా, ఏమీ ఆలోచన చెయ్యకపోయినా నేను ఉన్నాను అనే అనుభవము మీ అంతరాంతరాల్లో ఉంది కదా మీకు, లేదండి?
ఉన్నదండి.
అది భగవంతుడే. ఆ అంతరాంతరాల నుంచి అనుభవం నుంచి బయటకు వచ్చి నేను సత్యగా ఉన్నాను అంటే మీరు జీవుడైపోయారు, సత్య అయిపోయారు అనమాట. నిజానికి లోపల అంతరాంతరాల్లో అది ఉంటే మీరు మీ ప్రపంచం ఇదంతా ఉంది, మన మనం మాట్లాడుకునే ఇదంతా వ్యవహారం జరుగుతుంది. లోపల అంతర్యామిగా తానుంది ఆత్మగా. ఆ ఉంటే అదే నేను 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 అనే అహంస్ఫురణ ఒకటి ఉంది కదా, అక్కడ వరకు ఆత్మే, అక్కడ వరకు దేవుడే. ఆ సైట్ లోంచి ఒక్క పాయింట్ ఇవతల వైపుకి వచ్చేస్తే మీరు సత్య అయిపోతున్నారు, నేను ఇక్కడ పట్ట అయిపోతున్నాను అట్లాగా. కానీ అది మీరు గుర్తిస్తే అదే కదా మీ మీరుగా మీ ప్రపంచంగా ఉన్నది. అది లేకుండా మీరు లేరు కదా. అప్పుడు దాన్ని విడిచి మీరు ఎక్కడున్నారు? దానికి దూరంగా మీరు ఎక్కడున్నారు? మీరు ఏ కార్యకలాపాలు కొనసాగిస్తున్నప్పటికీ వెన్నెంట అది ఉంది కదా మీకు దాపులో. అది లేకుండా మీరు లేరు కదా. సత్యకునికి ఎక్కడుంది? నేనున్నాను నేను అనే అహంస్ఫురణ లేకుండా సత్యాన్ని చూపించండి చూద్దాం. సత్యానికి ఉనికి లేదు. సత్యగా మీరు ఏ కార్యకలాపాలు నిర్వర్తిస్తున్నప్పటికీ దానికి ఆధారంగా మీరుంటారు, ఉనికిగా, అహంస్ఫురణగా.
అంటే ఇప్పుడు నేను ఏ పని చేస్తున్నప్పుడు నేను ఒక మూడు మూడు రోజులు ట్రై చేశానండి.
అప్ప
మూడు రోజులు.
మీరు ఏమైనా చెయ్యండి, మీరు ఏమి చేసినా అదే ఉంది, అది ఉంటేనే నేనున్నాను అనే ఒక్క విషయము మీరు గుర్తించుకుంటే అది ఇంకా మీరు అదే ఉపాసన అవుతుంది, అదే ధ్యానం అవుతుంది, అదే అనుష్ఠానం అవుతుంది. అది ఉంటే నేనున్నాను, అది లేకుండా నేను లేను. అది ఉంటే మనం చూడగలుగుతున్నాం, తినగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, అన్ని కార్యాలు జరుగుతున్నాయి. ఏ కార్యాలు కార్యాల యొక్క వివరణ వద్దు, అసలు ఏ కార్యము జరగాలన్నా తాను ఉండాలి. ఆ తాను అహంస్ఫురణగా ఉంది. మరలా పైపెచ్చు అహంస్ఫురణగా ఉన్నదే తాను, అసలు తానే. అసలు ఏది అవాంగ మానస గోచరమైనటువంటి పరతత్వం ఉన్నదో అదే అహంస్ఫురణగా ఉన్నది. దాని నుండి వెలువడితే మీరు మీ ప్రపంచమే ఏర్పడింది.
హ్మ్. అదే మనకిప్పుడు ఒక మంత్రం అయిపోతదండి.
అది మేము
అది అది మనం ఇప్పుడు పని చేసుకుంటున్నాము.
అవును, అదే మంత్రము.
పని చేసుకున్నప్పుడు అది
అందుకే నేను భగవాన్ ఏం చెప్తారంటే నేను అని అనుకోండి సరిపోతుంది, అదే మంత్రం అన్నారు.
హ్మ్.
మా గురువు గారు ఏమంటారంటే
హ్మ్.
నేను అనే మంత్రము సప్తకోటి మహామంత్రాల కంటే ఉత్కృష్టమైందని చెప్తే భగవాన్ చెప్పారని చెప్తారు గురువు గారు.
హ్మ్. మరి నేను అనుకున్నప్పుడు ఈ ఈ అహంకారం
నేను అని అది మంత్రమే.
ఆ! ఈ అహంకారం నేనవుతదేమోనండి, కాదా?
అహంకారం నేను పడిపోతుంది, అది అని అనండి తెలుస్తుంది.
పడిపోతదా? ఆహా!
నేను అని అక్కడ ఆగిపోతే ఓకే.
హ్మ్.
ఒకవేళ ఆగడం మనకు చేతగా లేదు కదా, నేను నేను అని స్మరించండి.
ఆ! హ్మ్.
నేను నేను అని దాని మీదే దృష్టి పెట్టండి. స్మరించడంటే పైకి చెప్పకూడదు.
హ్మ్.
ఆహా, పైకి చెప్పకూడదు. పైకి చెప్పేసి వ్యవహరిస్తే అహంకారం అవుతుంది. లోపల ఆంతర్యములో నేను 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 అని స్మరించండి.
ఆ! హ్మ్. ఆ!
ఆంతర్యంలో స్మరించండి.
అవును. ఆ!
అది ఈ మంత్రముల కంటే, సప్తకోటి మహామంత్రముల కంటే ఉత్కృష్టమైనని స్వయంగా గురువు గారు చెప్పారు.
హ్మ్.
భగవాన్ చెప్పారని చెప్పారు.
హ్మ్.
భగవాన్ చెప్పారో లేదో మనకొద్దు, గురువు గారే చెప్పారు స్వయంగా.
హ్మ్. ఆ!
కాబట్టి అట్లా స్మరిస్తే సరిపోతుంది. అహంకారం కూడా లేదు, అహంకారం కూడా అది చూసుకుంటుంది, మనకెందుకు?
ఆ!
మీరు స్మరిస్తున్నారుగా.
ఆ! అదేనండి. అంటే శరీరం అనే నేను అహంకారంలోకి అదొస్తదేమో.
ఉండవండి. శరీరం అనే నేను అహంకారంగా ఉన్నది కూడా ఆత్మే. అది లేకుండా ఇది ఎట్లా ఉంటుంది?
ఆహా! ఆ!
అహంకారంగా ఉన్నది తానే,
ఆ!
శరీరంగా ఉన్నది తానే, ఇంద్రియములుగా ఉన్నది తానే, మనస్సుగా ఉన్నది తానే, ప్రాణంగా ఉన్నది తానే. తాను లేకపోతే ఏదీ లేదు, ఎవరూ లేరు.
హ్మ్. హ్మ్.
తానుంటే సకలము ఉంది, తనతో సహా. తనతో సహా సకలము ఉండడానికి ఏది కారణభూతమై ఉన్నదో అదే ఆత్మగా మీ హృదయాంతరాలలో నేను అనే అహస్మరణగా ఉంది.
ఆహా! హ్మ్.
అదే రమణ భగవానులు, అదే గురువు, అదే నిజమైనటువంటి దాన్ని ఏమంటారంటే ఉపాసన.
ఇప్పుడు మనం కళ్ళు మూసుకుని ఇప్పుడు ధ్యానం చేస్తున్నట్టు ఇప్పుడు మనం ధ్యానం చెయ్యాలండి ఇప్పుడు నేను, లేకపోతే
ధ్యానము ఇదే ధ్యానం చేయండి నేను అని లోపల ఆంతర్యంలో అనుకోండి, పైకి చెప్పకుండా.
హ్మ్. ఆ! అ అలా మనకు ఖాళీ దొరికినప్పుడల్లా కూర్చొని అనుకోమంటారా?
స్మరించండి, పైకి చెప్పకుండా లోపల నేను నేను అని పైకి నేను శబ్దంగా చెప్తున్నాను మీకు వినిపించడం కొరకు.
హ్మ్. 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 అదేనండి. అదే.
అట్లా కాకుండా లోపల అనుకుంటే సరిపోతుంది.
హ్మ్.
అనుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడదురు కానీ ఏంటి అనేది మీరే చెప్తారు.
హ్మ్. ఎన్ని రోజులకి చేయమంటారు?
ఎందుకంటే ఎన్ని రోజులకంటే అదే చెప్తుంది.
<chuckles> అవసరం లేదు.
మీకు మళ్ళీ ఫోన్ చేయడానికి మీరు
మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయండి. ఆ గొడవేం లేదు కానీ ఊరికే అది మీరు సత్యగా సత్యగా ఎంతవరకు నేను సత్య అని అనుకుంటున్నారో అంతవరకు దాన్ని చెయ్యాలి. అప్పుడు సత్య పడిపోయి ఆత్మగా నిలిచిపోతారు మీరు. సత్యగా ఉండరు, ఆత్మగా ఉండరు. ఆత్మగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సత్య కూడా మీరే అయిపోతారు. ఇప్పుడు సత్య మాత్రమే నేననే అనుభవంలో ఉన్నారు. ఇప్పుడు సత్య కూడా నేనే, అన్నిటితో పాటు సత్యాన్ని చూస్తారు, అన్నిటినీ తెలుసుకుంటారు, సత్యాన్ని కూడా తెలుసుకుంటున్నారు అనే అనుభవం వచ్చేస్తుంది అనమాట. అనుభవంగా ఉంటుంది అప్పుడు. ఇప్పుడేమో సత్య మాత్రంగా ఉండి నేను చూస్తున్నాను, వింటున్నాను, వ్యవహరిస్తున్నాను అని అనిపిస్తుంది ఇప్పుడు పరిస్థితి. మీ ఆంతర్యంలో అహంస్ఫురణగా ఉన్న నేను అని దాన్ని ఉపాసన చేస్తే దీన్ని ఉపాసన అనుకుందాం. ఎందుకంటే మీరు నిరంతరం దాన్ని స్మరిస్తున్నారు కదా, దాన్ని ఉపాసిస్తున్నట్టు అవుతుంది. ఆ ఉపాసన యొక్క బలిమి చేత సత్య ఉన్నట్లున్నది అయిపోతుంది, మీరు నిజమవుతారు. మీచే చూడబడేది తత్కాలంలో మీచే చూడబడేదిగా మారుకుంటుంది.
ఇప్పుడు అదే మూడు రోజులు ట్రై చేస్తానండి. చూసేదాన్ని చూడు, చూసేదాన్ని చూడాలంటున్నారు అని చెప్పి ఏ పని చేసినా ఈ శరీరం చేస్తుంది, ఈ చేతులు కదులుతున్నాయి, నేనున్నాను.
ఆ చూసేదాన్ని చూడంటే మీరు ఇప్పుడు వరకు ప్రపంచాన్ని చూస్తున్నారు కాదు, ప్రపంచం ఉండడానికి ఏది చూస్తుందో దాని వైపు దృష్టి పెట్టని,
ఆహా!
అదిగా ఉండమని.
అంటే వెనక్కి తిప్పాలి, వెనక్కి తిప్పాలి.
అందు గురించి దాని వైపు దృష్టి పెట్టాలంటే ముందు స్మరణతో మొదలుపెట్టారు. స్మరణతో మొదలుపెట్టారు కాబట్టి దృష్టి దాని యందు పెట్టినట్టు ఉంది. చివరికి స్మరణ ఆగిపోతుంది, ఆ జ్ఞప్తిగా ఉండిపోతారనమాట, జ్ఞప్తిగా మిగిలిపోతారు. స్మరణతో మొదలు పెడుతున్నారు, స్మరించండి, తర్వాత ఏంటనేది అదే చెప్తుంది.
నేనైతేనండి ఇలా చేశాను, చేతులు కదులుతున్నాయి, పని చేస్తుంది, నేనున్నాను అని అనుకుంటాం, నేనున్నాను అని అలా మూడు రోజులు ట్రై చేశానండి.
అవును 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 అనుకోవడం కాదు, అది నిజమే.
రెండు రోజులు మా అదే అంటే కొంచెం ట్రైనింగ్ ఇచ్చేద్దాము.
నేను నేను సత్యగా ఉన్నాను అనుకోవడం అనుకోవడము, నేను నేనుగానే ఉన్నాను అని ఉండడము అనుకోవడం, ఉండడం, అది అనుకోవడం కాదు.
రెండు అదే ఉన్నానండి. రెండు రోజులు బాగుందండి, చక్కగా ఎరుకలో ఉన్నాను, అన్నీ చక్కగా లోపల బయట అన్నీ గమనించుతా, లోపల ఏమైనా ఆలోచనలు వచ్చినా ఇవన్నీ గమనించుకుంటా ఉన్నామండి. మూడో రోజు ఎలా అయినా దాంట్లో నుంచి బయటికి లాగేసిందండి. ఒక పూట ఉన్నాను, మూడు రోజులు అవుతుందని అనుకున్నానో లేదో, మూడో రోజు మధ్యాహ్నం నుంచి ఎగిరిపోయిందండి.
ఎక్కడికి పోతూ ఈ ఈసారి మళ్ళీ మొదలు పెట్టండి. అయితే ఇది పైకి ఏమీ ప్రకటించవలసిన అవసరం లేదు, ఇలా కూడా చెప్పవలసిన అవసరం లేదు. చెప్తే అహంకారం అవుతుంది, నేను ఎట్లా చేస్తున్నాను అట్లా చేస్తున్నానంటే మీరన్నట్టు సత్య వైపుకి వచ్చినట్టు లెక్కకు వస్తుంది.
కానీ
మీరు లోపల అంతర్యలో మీరు స్మరిస్తారనమాట అండి.
అదే అంటే నేను చేసే సాధన కరెక్టా కాదని మీకు చెప్పడం కోసమే అండి.
కరెక్టే కరెక్టే, బాగానే ఉంది. అది కంటిన్యూటీయే. మీరు నాతో ఏం చెప్పకుండానే ఈ మాటలు చెప్పబడ్డాయి కదా మీతో. మీరేమి ఆ విషయం నాతో ఏం చెప్పకుండానే నేను ఈ విషయం ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే మీరు అలా చేస్తున్నారు కాబట్టి ఇలా చెప్పవలసి వచ్చింది.
ఉమ్, ఆ, అది ఇప్పుడు మీకు మీకు మీరు ఆ, మీకు తెలియకుండానే మీకు ఆ, ఆ, ఆ ఉపదేశం జరిగిందనమాట.
అది మనకి మనకు వాడుక భాషలో అర్థమయ్యేలా చెప్తారని కొంచెం.
ఉమ్, అదే చెప్తుంది, మీరు ఎలా చేయండి
thank you అండి.
చేస్తే సరిపోతుంది, ఏమీ అవసరం లేదు.
అలాగేనండి, ఉంటాను గురుగారు.
సరే, ఉందామండి.